సోది చెప్పేది అనేది ఒకప్పుడు ఓల్డ్ ట్రెడిషను.
అవును.
అది ఎట్లా చెప్తారు అంటే, మన ఇంట్లో ఎవరన్నా చనిపోయి ఉంటే ఆ చెప్పే వాళ్ళు ఒంటి మీదకు వచ్చి మన ఇంట్లో విషయాలు చెప్తారు.
ఓహ్!
యాక్చువల్గా అది ఆ సిస్టమ్ అదనమాట.
ఓకే.
సో బట్ అది ఎంతవరకు నిజము అనేది పక్కన పెడితే, దానివల్ల కూడా పూర్తిగా ఏది మనకి తెలియదు కాబట్టి, అది కూడా ఒక నమ్మకం కాబట్టి అది విన్నామా మన పని మనం చేసుకున్నామా అన్నట్లు ఉండాలి తప్ప, దాన్ని కూడా ఏది సీరియస్గా తీసుకొని, అంటే నేనేమంటున్నానంటే వినటం ఏది తప్పు కాదు, కానీ దాన్ని పాటించాలి అన్న మూర్ఖత్వం కానీ దాని మీద అనవసరమైన ధనాన్ని వెచ్చించటం లాంటివి చేయొద్దు. వినటం వల్ల ఎప్పుడు నష్టం లేదు, తప్పు కూడా అస్సలు లేదు.
అవును.
ఓకే, మనకు చేతనైంది, మన దగ్గర డబ్బు ఉంది, ఒక 100-200 వాళ్ళకి ఇచ్చామా మంచిదే. ఎందుకు, వాళ్ళు ఏదో తెలిసే పబ్లిక్గా ఒక వృత్తి చేస్తున్నారు, ఎవరిని వాళ్ళు ఏమీ హామ్ చేయట్లేదు.
ఆ!
సో మనం వాళ్ళని గౌరవించినట్లు ఉంటుంది, వాళ్ళకి మనం సహాయం చేసినట్లు కూడా ఉంటుంది. సో అది తప్పేం లేదు. ఇంకా పోతే నాడి జ్యోతిష్యం అని ఒక సబ్జెక్ట్ ఉంది, తాళపత్ర గ్రంథాల్లో తీసి చెప్తారు.
హ్మ్.
సో అది కూడా ఒక శాస్త్రంలో అదొక పెద్ద సబ్జెక్టు. దాన్ని కూడా చదివి అర్థం చేసుకొని చెప్పాలి అంటే కూడా దానికి కూడా చాలా ప్రొఫెషనలిజం అనేది కావాలి. అది ఎక్కువ మనకి కేరళలో తమిళనాడులో ఎక్కువ, ఎస్పెషల్లీ తమిళనాడులో ఎక్కువ అనమాట, అక్కడ నుంచి వస్తుంది.
అవును. నాడీ జోస్యం.
బట్ వాళ్ళు మీ పేర్లు ఇవన్నీ చెప్తారు తప్ప ఫ్యూచర్ చెప్పలేరు. వాళ్ళు కూడా ఏంటి ప్రాబ్లం అని గ్రహాల గురించి మాట్లాడలేరు. గ్రహాల గురించి తెలియనంత వరకు మీ సమస్య పరిష్కారం అవ్వదు. సో కాబట్టి అది కూడా నేను చేయలేను. బట్ అది కూడా వృత్తి కాబట్టి 100-200తో పోయేదైతే ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్.
మనం లేని దాన్ని మనం వెచ్చించేటప్పుడే సమస్య. ఇంకా face reading అంటారు, అంటే ముఖాన్ని చూసి చెప్పేది.
హ్మ్. ముఖాన్ని చూసి చెప్పేది. అవును.
ఓకే, జనరల్గా ముఖాన్ని చూసినప్పుడు కొన్ని గ్రహాలకి, కొన్ని కొన్ని గ్రహాల నక్షత్రాలకి ముఖాన్ని చూసినప్పుడు ఇలాగా ముఖ చిత్రం ఇట్లా ఉంటుంది అనేది మనకి తెలుస్తుంది. బట్ కానీ గ్రహాలకి నక్షత్రాలకు సంబంధం లేకుండా ముఖాన్ని చూసి చెప్పాలి అంటే వాళ్ళకి దివ్య దృష్టి ఉండాలి. దివ్య దృష్టి ఉండటం అనేది చిన్న విషయం కాదు.
చిన్న విషయం కాదు. ఈ రోజుల్లో కాదు.
సిద్ధ గురువులకి మాత్రమే దివ్య దృష్టి అనేది ఉంటుంది. ఆ దివ్య దృష్టిని వచ్చే ప్రతి ఒక్కరి మీద ప్రయోగిస్తే వాళ్ళకి ఏది ఉండదు శక్తి. దివ్య దృష్టి అనేది శక్తితో కూడుకున్నది. ప్రతి ఒక్కళ్ళని సిద్ధ గురువులు కూడా చూడలేరు. దివ్య దృష్టి ప్రతి ఒక్కళ్ళని చూస్తే శక్తి ఎలా సరిపోతుంది?
హ్మ్.
సో కాబట్టి ఒకళ్ళ ముఖం చూసి చెప్పాలి అన్నా కూడా అది అయ్యే పని అయితే కాదు, అది అసాధ్యమైన పని. సో మంచి మాటలు చెప్తే విని తృప్తి పడతాం కంటే వేరేదేమీ దీంట్లో లేదు. సో ఏదన్నా వేరే మాటలు చెప్పారనుకోండి, విని వదిలేసేయాలి.
హ్మ్.
అవి మైండ్కి తీసుకొని కానీ దాని గురించి ఆలోచించి బాధపడటం కానీ అట్లాంటివి చేయొద్దు. ఏదైనా మంచి మాటలు చెప్పారనుకోండి, రాజు అవుతారనుకోండి, కొంతసేపు విని అమ్మయ్య నేను రాజుని అవుతాను, హ్యాపీ.
<laughs>
బికారు అవుతాం అనుకోండి, సర్లే లైట్ తీసుకోండి అంతే. సో కాబట్టి ఏ సబ్జెక్ట్ అయినా గ్రహాలకి సంబంధం లేనంత వరకు అది నేను ఆమోదించలేను.